హాయ్ హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos 16. ఈరోజు వీడియోలో మనం మదనపల్లెలో టమాటా బండ్లు అనేటివి చూడండి, లైన్లోకి వెళ్ళాల్సిందే అని చెప్పి ఈ బండిని అయితే లైన్లోకి పంపించేస్తున్నారు. రెండో గేట్ దగ్గర ఉన్నాము. ఇదిగోండి కాయలన్నీ లైన్లోకి వెళ్తున్నాయి. ఇదిగోండి ఆ లారీ ట్రాక్టర్ వెళ్ళిపోతుంది డైరెక్ట్గా, కానీ పంపించేస్తారు చూడండి. ఇదిగోండి ఇదిగోండి కాయలు అయితే లోపలికి పోతున్నాయి ఇప్పుడు. ఇదిగోండి క్యూ లైన్ చూడండి ఒకసారి ఎంత ఉందో. ఇది చాలా దూరమే ఉన్నట్లుంది క్యూ లైను. ఇక్కడ ట్రాఫిక్ అయిపోయి బా, ఒక ట్రాక్టర్ అయితే లోపలికి వెళ్ళిపోతుంది. లైన్లో వెళ్ళకుండా డైరెక్ట్గా అయితే పంపించేశారు. ఇదిగోండి ఆయన అరుస్తున్నాడు, వాళ్ళు పంపించేసావు నన్ను పంపించలేదని ఆయన. ఓకే ఇదిగోండి లైన్ అయితే చాలా వరకే ఉన్నట్లుంది. ఈరోజు కూడా రింగ్ రోడ్డు దాటే ఉంటుంది అనుకుంటున్నాను. బండ్లు అయితే కదులుతున్నాయి ఇప్పుడు. ఒక్కసారి ఏమో బయట ఉండే బండ్లను లోపలికి పంపిస్తున్నారు. మరి వీటి కొంతసేపు వీటిని ఆపి లోపల ఉండే లారీలని, ఖాళీ అయిన ట్రాక్టర్లని వాటిని పంపిస్తున్నారు. వీలైతే ఒకరిద్దరిని మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. ఓకే చూద్దాం రండి, ఎవరన్నా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎన్ని గంటలకు వచ్చారు మీరు లైన్లోకి? ఇప్పుడు ఈ టైం అవుతుంది, మీరు ఇంటికి ఇంకా కాయ దింపేసి వెళ్ళేసరికి ఎంత టైం అవుతుంది ఏమి ఎట్లా అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే పోదాం రండి ఆ పక్కకి. బండ్లు చూడండి ఎలా నిలిచిపోయి ఉన్నాయో. మనమైతే ప్రస్తుతానికి అన్నా క్యాంటీన్ దగ్గర ఉన్నాం, మొదటి గేట్ దగ్గర. లైన్ చూసే కొద్దీ ఉంది. ఇంకొంచెం ముందరికి వెళ్ళి చూద్దాం ఎక్కడ దాకా ఉన్నాయో. నాకు తెలిసి రింగ్ రోడ్డు దాటేసి ఉంటాయి ఈరోజు కూడా. రండి చూద్దాం ఇంకా కొంచెం ముందరికి వెళ్ళి. చూస్తున్నారు కదండి రాధాకృష్ణ సిల్క్ శారీస్, దాని ఎదురుగా హనుమాన్ సిల్క్ శారీస్. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ బండ్లు అయితే ఫుల్ లైన్లో ఉన్నాయి. ఇదిగోండి ఇంకా ఇటు పక్క చూసుకుంటే దగ్గర దగ్గర రింగ్ రోడ్డు దగ్గర దగ్గర వెళ్ళిపోయినట్టే ఉంది లైను. టైం అయితే దగ్గర దగ్గర 7:15 దాటి 7:30 వైపు అయితే నడుస్తుంది. ఈ టైం వరకు కూడా బండ్లు అయితే ఇంకా భారీగానే ఉన్నాయి చూడండి. ఇదిగోండి అన్న, చౌడేశ్వరి కళ్యాణ మండపం రింగ్ రోడ్డు. ఇదిగోండి బండ్లు అయితే చూడండి ఒకసారి. టమాటా మార్కెట్ దగ్గర నుంచి క్యూ లైన్ ఇంకా ఇక్కడ చూస్తే ఎంతవరకు ఉందో ఏమో తెలియదు కానీ భారీగానే ఉంది లైన్ అయితే. రండి చూద్దాం ఇంకా ఎంతవరకు ఉందో ఏమో. ఇదిగోండి అన్న, రింగ్ రోడ్డు నుంచి మళ్ళీ చౌడేశ్వరి గుడి రూట్లో లైన్ అయితే ఉంది. ఇదిగోండి, KF tiffins, DMG auto garage, Tulasi granites అని ఇక్కడ దాకా అయితే బండ్లు అయితే ఉన్నాయి. టైం వచ్చేసి దగ్గర దగ్గర 7:15 దాటి 7:30 వస్తుంది. బండ్లు అయితే భారీగా ఉన్నాయి. ఇంకా రేపు పొద్దున్నే చెప్తా ఓవరాల్ దిగుమతి ఎంత ఏమి ఎట్లా అనేసి. ఈ వీడియో ఎంతవరకు చూసినా మీ అందరికీ చాలా thanks. Like కొట్టిన వాళ్ళు లైక్ కొట్టేసండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. Thank you and bye.